జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు శ్రీకాళహస్తి మహాపట్నంలో నిర్వహించేటువంటి అచల మహాసభలకు విచ్చేసినటువంటి సద్గురువులు మరియు సద్భక్తాదులందరికీ కూడా హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు. సభకు సర్వాధ్యక్షులైనటువంటి ప్రబోధానంద వెంకటేశ్వర రాజయ్య గారు, అలాగే సభాధ్యక్షులైనటువంటి నిర్భయానంద మోహన్ స్వామి వారికి, అలాగే సభలో ఆసీనులైనటువంటి పెద్దలు, అలాగే ఇంకా ఆత్మీయులైనటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా జైగులు అర్పిస్తూ, మరి ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఇంత గొప్ప సభా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరి చేత ఒక జ్ఞానాన్ని నలుగురికి అందించేట్లుగా ప్రయత్నం చేసినటువంటి హరి గారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా, అలాగే వారి శిష్య ప్రశిష్యులందరికీ కూడా జైగులు అర్పిస్తూ, ఈ సందర్భంగా రెండు మాటలు మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి గురు పరమాత్మకు జైగులు అర్పిస్తూ, జై అచల సద్గురు ప్రభు మహారాజుకు. పెద్దలందరూ సిద్ధాంతాలు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఏదో రెండు మాటలు మీకు అర్థమయ్యేది ఒక చెప్పి విరమించుకుంటాను. మన ఋషులు అంటే ఈ సాంప్రదాయానికి సంబంధించినటువంటి ఋషులు మనకు అనేకమైనటువంటి పద్ధతుల ద్వారా ఈ యొక్క జ్ఞానాన్ని మనకు అందించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే మనం ఏది చేసినా కానీ ఎందుకు చేస్తున్నాము అనేటువంటి ఒక అవగాహనతో చేస్తూ ఉంటాం. ఎందుకంటే అవగాహన లేకుండా ఎప్పుడు ఎవరు ఏది కూడా చేయరు. ఇప్పుడు ఉదాహరణకు మనం పూజ చేస్తూ ఉన్నాం అనుకోండి. పూజ చేసేప్పుడు ఆ పూజలో అర్పించేటువంటి ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో అవి ఆయా సందర్భాల్లో ఎందుకు సమర్పిస్తున్నాము అనేటువంటి ఒక అవగాహనతో మనం సమర్పిస్తాం. అవగాహన లేకుండా ఎవరు ఏది చేయరు. అయితే ఈరోజు గురు పూజలో ఉండేటువంటి ఒక శ్లోకాన్ని ఒక్కసారి గుర్తు చేస్తాం. తండులాన్ ధవళాకారాన్ హరిద్రాచూర్ణ మిశ్రితాం గృహ్యతాం అక్షతాన్ దేవా మయా దత్తాన్ మనోహరాన్. ఇది మనందరం ఉచ్చరిస్తూ ఉంటాం. ఆ సందర్భంగా మనం ఒక ద్రవ్యాన్ని సమర్పిస్తాం. మరి ప్రపంచంలో మనకు నవధాన్యాలు అని ఉంటాయి, మనందరికీ కూడా తెలుసు. ఇప్పుడు నవధాన్యాలు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. మరి ధ నవధాన్యాలు తొమ్మిది అంటే, నవధాన్యాలు అంటే ఏడా తొమ్మిదా అమ్మ? తొమ్మిది. నవధాన్యాలంటే తొమ్మిది. మరి నవధాన్యాలు తొమ్మిది ఉంటే మరి సమర్పించేప్పుడు ఈ తొమ్మిదింట్లో మరి జొన్నలో, కందులో, మినుములో, ఉలవలో ఇవి సమర్పించవచ్చు కదా. అవి కాకుండా బియ్యాన్నే అక్షంతలుగా ఎందుకు వినియోగించాలి? అసలు బియ్యాన్ని కాకుండా మరి జొన్నలో కందులో సమర్పించవచ్చు కదా. ఒక ఇంట్లో పూజ జరుగుతుంది, అయితే వాళ్ళ ఇంట్లో జొన్నలు ఉన్నాయి, మరి అక్షంతలు కలపాలంటే బియ్యం లేవు.
వాళ్ళ మనవడు అడిగిండు, మరి బియ్యం లేవు, మరి జొన్నలు ఉన్నాయి, జొన్న జొన్నలు కలిపితే ఏమైందని. వాళ్ళ నాయనమ్మ అన్నది, తప్పు, జొన్నలు కలపకూడదు, బియ్యమే ఎందుకు కలపాలో నువ్వు చెప్పు, జొన్నలు ఎందుకు కలపకూడదో నేను చెప్తాను. ఇప్పుడు జొన్నలకు కూడా పసుపు రాసి సమర్పించవచ్చు కదా, మరి కందులకు కూడా రాసి సమర్పించవచ్చు కదా, ఏ బియ్యానికే ఎందుకు పసుపు రాసి సమర్పించాలి? మనవడికి అర్థం కాల. ఇప్పుడు నవధాన్యాల్లో ఒక ద్రవ్యం బియ్యం, మరి బియ్యాన్ని ఎందుకు సమర్పించాలి? అది కూడా మరి వడ్లు డైరెక్ట్గా సమర్పించరు, మరి వడ్లకైనా పసుపు రాసి సమర్పించవచ్చు కదా, మరి వడ్లకు సమర్పించరు, వడ్లను సమర్పించరు. పూజలో వడ్లు వాడతామా మనం? వడ్లు వాడం. మరి వడ్లు వాడకుండా బియ్యమే ఎందుకు వాడాలా? క్వశ్చను ఎవరికి, మనకు కాదు, మనం సీనియర్సు. ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్, వాళ్ళ మనవడికి అర్థం కాల. వాళ్ళ మనవడు వాళ్ళ నాయన మరి ప్రశ్నించిండు, వాళ్ళ మనవడు వాళ్ళ నాయన మరి ప్రశ్నించిండు. అయితే దేనికైనా తనకు అర్థం కాకపోతే తప్పని చెబుతుంది, ఏ అట్లా చేయకూడదు తప్పని. గట్టి గట్టిని కళ్ళు పోతాయి అంటది. వీడికి ఒకటే భయం, కళ్ళు పోతాయని. కానీ వాడికి ఆ భయం లేదు, కళ్ళు పోతాయి అనే భయం లేదు. ఎందుకంటే తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాస, తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాస. సరే, వాళ్ళ నాయనమ్మ వాళ్ళ గురువు గారి దగ్గరకు తీసుకొచ్చింది. ఏమి స్వామి, మా మనవడు ఏదో అడుగుతున్నాడు, మరి జొన్నలో కందులో మినువులో సమర్పించవచ్చు కదా, మరి కనీసం వడ్లైనా సమర్పించవచ్చుగా, మరి ఈ కాదని బియ్యం ఎందుకు సమర్పించాలని అడుగుతున్నాడు, మరి దానికి అసలు పూజకి ఏమైనా సంబంధం ఉందా? బియ్యమే సమర్పించాలని ఏమైనా పూజ పుస్తకంలో ఎక్కడైనా రాసి ఉందా? దానికి ఏమైనా ఎక్కడైనా దీక్షితీయంలో కానీ భగవద్గీతలో కానీ ఉపనిషత్తుల్లో కానీ ఎక్కడైనా బియ్యాన్ని వాడాలని ఏమైనా రాసుందా అని అడిగింది. మరి గురువు గారు కదా, సమగ్ర జ్ఞాన సంపన్నుడు కదా, ఆయన చెప్పారు. ఆయన దీనికి సంబంధించి ఒక సందేశాన్ని అందించడం కోసం మన ఋషులు బియ్యాన్ని ప్రవేశపెట్టారు. దీన్ని స్కందోపనిషత్తులో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి నాలెడ్జ్ స్కందోపనిషత్తులో ఒక శ్లోకంలో దీనికి రిలేటెడ్గా వాడతారు. అంటే మనకు ఒక మెసేజ్ ఇవ్వడం కోసం. ఏవం బద్ధస్తదా జీవ కర్మనాశో సదాశివ పాశబద్ధ సదాజీవ పాశనాశో సదాశివ. గురువుగారు సమాధానం చెప్పారు. ఏమన్నారంటే, పాశముతో బంధింపబడినటువంటిది ఏదైతే ఉంటుందో, ఒక ఆవరణతో కూడి ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని జీవుడు అంటారు. ఆవరణ లేకుండా ఉన్నది ఏదైనా ఉంటే దాన్ని దేవుడు అన్నారు, శివుడు అన్నారు. ఇప్పుడు ఇక్కడ ఏ ఆవరణ లేకపోతే శివుడు అవుతాడు అని స్కందోపనిషత్తులో చెప్పారు. కర్మనాశో సదాశివ. ఎవరికైతే, ఏ జీవుడికైతే కర్మ అనేటువంటి ఆవరణ లేకపోతే అతడు శివుడు అవుతాడు. కర్మ అనేటువంటి ఆవరణ ఉంటే జీవుడవుతాడు. అది పాశబద్ధ సదాజీవ పాశముక్తో సదాశివ. అంటే ఆవరణతో కప్పబడి ఉన్నప్పుడు జీవుడు అంటారు, ఆవరణతో లేనప్పుడు శివుడు అంటారు. Full clarity. ఇప్పుడు మన లోపల జీవుడు ఉన్నాడా దేవుడు ఉన్నాడా ప్రశ్న. కొంతమంది జీవుడు ఉన్నాడు అంటారు, కొంతమంది దేవుడు ఉన్నాడు అంటారు. మరి ఇద్దరున్నారా? పోనీ ముగ్గురు నలుగురు ఏమన్నా లోపల ఉన్నట్లు ఏమన్నా తెలుస్తుందా? మనం ఒక్కళ్ళు ఉన్నట్టే తెలుస్తుంది. పోనీ పడుకున్నప్పుడు కానీ, ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, రాత్రి కానీ లోపల ఏమన్నా ఇద్దరు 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 ముగ్గురు మాట్లాడుకున్నట్టు ఏమన్నా తెలుస్తుందా? ఏం తెలియట్లా, ఒక్కడు ఉన్నట్లే తెలుస్తుంది. అంటే ఒక క్లారిటీ ఎంత అద్భుతంగా చెప్పారంటే, ఇప్పుడు వడ్లు ఉన్నాయి, బియ్యం ఉన్నాయి. వడ్లకి బియ్యానికి డిఫరెన్స్ ఏంటి? వడ్లకి బియ్యానికి డిఫరెన్స్. వడ్లు అంటే పొట్టుతో ఉంటుంది, బియ్యం అంటే పొట్టు లేదు. వడ్లు అంటే పొట్టుతో ఉంది, బియ్యం అంటే పొట్టు లేదు. జీవుడంటే ఆవరణతో ఉన్నాడు. పొట్టు అనే ఆవరణతో కప్పబడి ఉంటే జీవుడు, పొట్టు అనే ఆవరణ తీసేస్తే దేవుడు. ఫుల్ క్లారిటీ స్కందోపనిషత్తులో. అంటే ఇప్పుడు అక్షింతలు ఎందుకు సమర్పిస్తున్నారు? అక్షత అంటే నాశము లేనిది, అక్షత అంటే నాశము లేని, క్షతము కానిది, మార్పు చెందనిది, నాశము లేనిది అనే అర్థంలో అక్షత అన్నారు. క్షతం అంటే నశించేది, అక్షత అంటే నాశము లేనటువంటిది. అయితే ఆ నాశము లేనటువంటిది ఏమిటి అంటే మనకు అద్వైత సాంప్రదాయంలో చెప్పినప్పుడు నాశము లేనిది పరబ్రహ్మము అన్నారు. ఆ పరబ్రహ్మాన్ని మనకు అర్థం చేయటం కోసం అక్షత అనేటువంటి పదాన్ని ఉపయోగించారు. ఆ అక్ష అంటే ఆ నాశము లేనిది ఎలా పొందుతావు? అది ఎక్కడ ఉంది? అదేమన్నా అమెరికాలో ఉందా? పోనీ కాశీలో ఉందా? రామేశ్వరంలో ఉందా? భద్రాచలంలో ఉందా? కాదు, అది నీలోనే ఉంది, సర్వత్రా వ్యాపించి ఉంది. నాలోనే ఉంటే నాకెందుకు తెలియట్లేదు అంటే ఆవరణతో కప్పబడి ఉన్నప్పుడు కాబట్టి, అంటే అజ్ఞానం అనేటువంటి ఆవరణతో కప్పబడి ఉన్నప్పుడు ఆ జ్ఞానాన్ని నీవు గుర్తించలేవు. ఎప్పుడైతే సద్గురుముఖత ఆ యొక్క అజ్ఞానం అనేటువంటి ఆవరణాన్ని ఛేదించుకుంటామో, తీసివేసుకోగలుగుతామో, అప్పుడు తనలోనూ సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆ తత్వాన్ని దర్శించగలుగుతాడు, లేకపోతే దర్శించలేడు. అంటే జీవుడికి శివుడికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, ఆవరణతో ఉన్నప్పుడు జీవుడు అంటారు, ఆవరణ లేనప్పుడు శివుడు, దేవుడు రకరకాల పేర్లతో పిలుస్తారు. అంటే ఉదాహరణ చెప్పారు. అయితే మరి బియ్యాన్నే డైరెక్ట్గా వేయొచ్చు కదా, సమర్పించవచ్చు కదా, మళ్ళీ పసుపు ఎందుకు రాశారు? పసుపు ఎందు అంటే ఈ ప్రపంచంలో ఏదైనా కానీ బియ్యం వడ్లయితే మొలకెత్తుద్ది, బియ్యం మొలకెత్తవు. పునరుత్పత్తి లేనటువంటి పదార్థం భగవంతుడికి సమర్పించేది. అంటే భగవంతుడు పునరుత్పత్తి లేనటువంటి వాడు, అట్టి తత్వాన్ని నేను తెలుసుకున్నాను అనేటువంటి జ్ఞానంతో ఆ అక్షతలు సమర్పించడం అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ ఆ బియ్యానికి కూడా ఎక్కడైనా ఏమైనా అంకురం ఉంటే మొలకెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి పసుపు రాస్తే ఆ అంకురం కూడా లేకుండా పోతుంది. ఇక మళ్ళీ అది పునరుత్పత్తి అనేటువంటిది ఉండదు. అప్పుడు అక్షత అవుద్ది, అంటే నాశము లేనిదవుతుంది అనేటువంటి విషయాన్ని మనకు అంటే అక్షంతలు సమర్పించే వాళ్ళు ఏమనాలా, అట్టి నాశరహితమైనటువంటి నాశము లేనటువంటి అక్షత స్వరూపమైనటువంటి తత్వాన్ని నేను తెలుసుకున్నాను నా గురుముఖత, అట్టి గురువు అక్షత స్వరూపుడు, అట్టి తత్వాన్ని నాకు ఎరుగజేశాడు అనేటువంటి భావనతో శిష్యుడు అక్షతలను సమర్పించి ఆ యొక్క లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటాడు అనే దానికి సంకేతంగా గురు పూజలో అక్షతలు సమర్పించడం అనేటువంటిది జరుగుతుంది అని చెప్పి మరి గురువుగారు చెప్తే ఈ సందర్భంగా గుర్తు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి సభకు మీకు జై గురు, జై అచల సద్గురు ప్రభు మహారాజుకు.
చక్కగా సమయాన్ని వినియోగించి గంటల గంటల తరబడి కూడా చెప్పగలరు నాయన గారు. సమయం అందరినీ దృష్టిలో పెట్టుకొని భగవంతుని కరుణ ఎప్పుడు కలుగుతుందంటే వెంకటేశ్వర స్వామి దగ్గర దర్శనం పోయినప్పుడు ముందరాలు ఉన్న తొక్కేసి మనం దేవుడి దగ్గరికి పోతే ఆయన కరుణ కలదు. మనం పక్కకుండి వాళ్ళకి అవకాశం ఇస్తే అప్పుడు కలుగుతుంది. మనం తినేసి బాగుండే కంటే మనం ఒక పిటస పక్క వాళ్ళకి పెడితే అప్పుడు బాగుంటుంది. అది మన సాంప్రదాయం. అక్షింతల గురించి చాలా చక్కగా మనం తెలియజేశారు. ఏ విధంగా అయితే ఆ అజ్ఞాన ఆవరణం అనే వడ్ల గింజ పైన పట్టు పోయిన తర్వాత అది ఆ అక్షింతలకు ఉపయోగపడిందో అది కూడా మళ్ళీ ఆహార పదార్థంగా ఎండితే మళ్ళీ కూడా జన్మ కారణం అవుతుంది. అందుచేత దానికి ఈ విధంగా పసుపు రాస్తే మళ్ళీ ఆహారానికి కూడా పనికిరాదు. అది అది అక్షింతలుగానే మిగిలిపోతుంది. అంటే మళ్ళీ దానికి జన్మం అనేది లేదు. చూడండి, ఈ విధంగా ఉంటాయి సూక్ష్మముల మోక్షం అంటే. చాలా చక్కగా చెప్పినారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.